ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దిగుమట్ట తండాలో జలజీవన్ మిషన్ పథకంలో భాగంగా ఏడు లక్షల రూపాయల నిధులతో ఇంటింటికి కుళాయి మంచినీరు అందించే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొని శంకుస్థాపన చేశారు. అనంతరం వ్యవసాయానికి సంబంధించిన సబ్సిడీ ద్వారా రైతుల సంఘాలకు ఇవ్వబడిన డ్రోన్ను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రైతు పక్షపాతి అయిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతాంగ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారని, అందులో భాగంగానే రైతు సంఘాలకు పది లక్షల విలువ గల డ్రోన్ను కేవలం రెండు లక్షలకే రైతు బంధించి మిగతా ఎనిమిది లక్షల రూపాయలు ప్రభుత్వం భరిస్తుందని తెలిపారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో వినాయక మండపాలకు విద్యుత్ సరఫరాకు ఐదు వేల రూపాయలు వసూలు చేశారని, తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి పండుగకు సంక్షేమం చేకూరే విధంగా వినాయక మండపాలకు ఐదు వేల రూపాయల విలువ గల కరెంటు ఉచితంగా ఇస్తున్నామని, దీనికోసం పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్ ఏర్పాటు చేశామన్నారు. కార్యక్రమంలో స్థానిక నేతలు, ప్రజలు పాల్గొన్నారు.